హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని అరుంధతిని గుప్తా గారు పైకి తీసుకుని వెళ్ళాలి, నువ్వు రావాలి నాతో అని అనేసరికి, లేదు నేను నా కుటుంబ సభ్యుల్ని వదిలి రాలేను, ఇప్పుడే ఇక్కడ సమస్యలతో ఉన్నాను అని అనేసరికి తను చెప్తుంది. కానీ గుప్తా గారు ఒప్పుకోరు. అప్పుడు అరుంధతికి చెప్తారు, నువ్వు ఎలా అయినా మాతో రావాలి, నువ్వు మరో జన్మలోనే నువ్వు అమరేంద్రకి బాగీకి కూతురి కింద పుడతావు కాబట్టి నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరాలి అని చెప్పి అనేసరికి మనోహరి అంజలికి రక్తం ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. ఇక్కడ చూస్తే బాగీకి సరస్వతి మేడం ఎక్కడున్నారో తెలిసి ఆవిడకి ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయిస్తుంది. అమరేంద్ర పిల్లల్ని తీసుకొని రావడానికి వెళ్తాడు. అమరేంద్ర రణ్వీర్ ఇంట్లోకి వెళ్ళి ఎవరు వాళ్ళ వైఫో తెలుసుకుందామని ఎంత ప్రయత్నించినా సరే చివరికి తెలిసే లోపల బాగీ ఫోన్ చేసి పిల్లలు చిక్కుకున్నారు ప్రమాదంలో అనేసరికి అమరేంద్ర అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళని కాపాడి తీసుకొస్తాడు. ఇక్కడ చూస్తే బాగీ కూడా అంజలి కోసం బ్లడ్ కోసం ఎంతో తీవ్రంగా ట్రై చేస్తూ ఉంటుంది. రాథోడ్ వచ్చి జరిగిందంతా చెప్తాడు. అమరేంద్ర ఎక్కడున్నాడు అని అడిగేసరికి తాను పిల్లల్ని కాపాడడానికి వెళ్ళారు, ఎన్ని టెన్షన్స్లో ఇది కూడానా అనుకుంటాడు. లాయర్ని ఎంత మేము నోరు విప్పాలని ట్రై చేసినా సరే లాయర్ నోరు విప్పలేదు, రణ్వీర్ వాళ్ళ వైఫ్ ఎవరో మాకు తెలియలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈలోపే అక్కడికి నర్స్ వచ్చి మీకు తెలిసిన ఆవిడ ఎవరో ఆ పక్క రూమ్లో పడుకుని ఉన్నది రండి అని అనేసరికి వెళ్ళి చూస్తే సరస్వతి మేడం అని ఉంటుంది. డాక్టర్తో చెప్తుంది, ఇందాక వరకు నాతో మాట్లాడిన ఆవిడ ఇలా ఎలా పడిపోయింది అని చెప్పి అనేసరికి పక్కనే మనోహరి వచ్చి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరిని చూసి ఎవరో ఈవిడ్ని కొట్టి ఇలా పడేసినట్టున్నారని రాథోడ్ అంటాడు. అవును అని చెప్పి అనేసరికి బాగి డాక్టర్కి మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి, ఈవిడికి వేరే రూమ్లో పెట్టండి అని చెప్పి అంటుంది. సరే అని చెప్పిన డాక్టర్ రాథోడ్కి స్పెషల్ ఇక్కడ గార్డ్స్ పెట్టి ఈవిడికి ప్రాణాలకి థ్రెట్ ఉంది రాథోడ్, నువ్వే ఎలాగైనా కాపాడాలి అని చెప్పి చెప్తుంది. రాథోడ్ కూడా అలానే అని చెప్తాడు. ఇవన్నీ తెలుసుకొని పక్కనే ఉన్న మనోహరికి ముచ్చెమటలు పడుతూ ఉంటాయి. తన నిజాలన్నీ ఈవిడ కళ్ళు తెరిస్తే చెప్పేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రణ్వీర్ కూడా ఎప్పుడు మనోహరి నాకు ఫోన్ చేసి పనులు చెప్తూ ఉంటుంది, నేను నీకు వైఫ్నో నువ్వు నాకు వైఫో తెలియట్లేదు అని చిరాకు పడుతూ ఉంటాడు. రణ్వీర్కి నీకోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను అని చెప్పి బుజ్జగిస్తుంది మనోహరి. అమరేంద్రికి కూడా నిజం తెలిసే లోపలే చివరిగా బాగీ ఫోన్ చేయడం వల్ల నిజం కూడా తెలియకుండా ఉండిపోతుంది.